Hi hello everyone, welcome back to Valli Ram's kitchen. మన కిచెన్లో అన్ని వంటలు కూడా చాలా సింపుల్ గాను స్మార్ట్ గాను చేసేస్తున్నాం కదా. మన లంచ్ లోకైనా సరే, లేదంటే ఇడ్లీ దోశలోకైనా సరే, ఫస్ట్ ముద్దైనా సరే కొంచెం కారపొడి వేసుకుని తింటే ఆ రుచే వేరు. మరి ఈ కారపొడులు అయితే పాతకాలం నుంచి వస్తున్నాయండి. అందులో ధనియాల కారము, మునగాకు కారము, ఇలా రకరకాల కారపొడులు ఉన్నాయి. మరి ఈ రోజు రెసిపీ వచ్చేసి కరివేపాకు కారం. ఈ కరివేపాకు కారాన్ని ఇంట్లోనే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. బయటకు వెళ్ళి అక్కడ షాప్ లో బాగుందా లేదంటే ఇక్కడ షాప్ లో బాగుందా, అది కాకుండా ఉంటే అమెజాన్ లో కానీ ఫ్లిప్కార్ట్ లో కారపొళ్ళు అయితే బుక్ చేసుకుంటూ ఉంటారు. మరి ఆ అవసరం అయితే లేదండి. చాలా చక్కగా మనకి ఇంట్లో ఉన్నటువంటి ఇంగ్రీడియంట్స్ తోటే ఈ కారపొడిని చాలా ఈజీగా ప్రిపేర్ చేయవచ్చు. నేను చేసినటువంటి రీతిలో చేస్తే ఒక 6 నెలలైనా సరే ఈ కారపొడి రుచి అయితే మారిపోదు. మరి ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దామా? ఇక్కడ వచ్చేసి కరివేపాకుని చక్కగా కడిగేసుకుని ఒక 2-3 రోజులు నీడ పట్టును కానీ లేదంటే లైట్ ఎండ ఉంటది కదా, నీరెండలో కానీ మనం ఇలా డ్రై అవుట్ చేసుకోవాలన్నమాట. ఈ కరివేపాకు అంతటిని కూడా నేను ఆల్రెడీ దీని అంతటిని కూడా ముందే ప్రిపేర్ చేసుకున్నానండి. ఈ కరివేపాకుని అయితే ఏదైనా ఆకుకూరల షాప్కి వెళ్ళామంటే ఆకుకూరలతో పాటు ఒక 2 రూపాయలు అయితే ఫ్రీగా ఇస్తారు. అలా కాదండి, మనం ప్రత్యేకంగా ఒక 10 రూపాయలైనా సరే లేదా 15 రూపాయలైనా సరే పెట్టి చక్కగా ముదిరి కరివేపాకుని అయితే తెచ్చుకోవాలి. తెచ్చుకున్న తర్వాత నేను చెప్పినటువంటి ప్రాసెస్ అయితే చేయాలి. ఎందుకు ధనియాల కారమే బెస్ట్ కదా, ఈ కరివేపాకు కారము ఎందుకు అనుకుంటున్నారు? మరి కరివేపాకులో చాలా ఔషధ గుణాలు ఉన్నాయి. మెయిన్ గా హెయిర్ గ్రోత్ కి అయితే సూపర్ అండి. అదే విధంగా డైజెషన్ పరంగా కూడా చాలా మంచిది. ఈ కరివేపాకు కారానికి అయితే ఇంచుమించు ఒక 100 గ్రాముల వరకు వెల్లుల్లి రెబ్బలను అయితే తీసుకున్నాను. వీటిని ముందుగా ఈ విధంగా దంచేసుకోవాలి. ఇంతకు ముందు అయితే ఈ కరివేపాకు కారాన్ని అయితే నేను బయట కూడా తెచ్చుకునేదాన్ని అండి. కానీ పిల్లలు అయితే ఇష్టంగా తింటలేదు, ఎందుకంటే కాస్త స్పైసీనెస్ గా ఉంటుంది. సర్లే ఎందుకులే, ఒక 20 రూపాయలు ఒక అరగంట టైము మనం స్పెండ్ చేసామంటే ఈ కరివేపాకు కారం అనేది చక్కగా రెడీ చేసుకోవచ్చు. ఇదిగోండి, ఇలా కచ్చాబచ్చా అంటాం కదా, ఈ విధంగా అయితే దంచుకోవాలి. ఇలా ఎందుకు దంచుకుంటున్నానంటే మనకి ఆయిల్లో ఫ్రై చేస్తాం కదా, ఆయిల్లో ఫ్రై చేసినప్పుడు మంచి అరోమాగా వచ్చి లోపల వరకు చక్కగా అయితే ఫ్రై అవుతాయి. అదే కాదండి, పచ్చి వెల్లుల్లి గడ్డలు వేయకూడదు ఆయిల్లో, వేసామంటే కొంచెం పేలుతాయి అన్నమాట. అందుకని చెప్పి ఇలా దంచిన తర్వాత వీటిని ఫ్రై చేసుకోవాలి. అలాగని మిక్సీ అయితే పట్టుకోవద్దండి, మరీ మెత్తగా అయిపోద్ది అన్నమాట. మనకి ఫ్రై చేసినప్పుడు కొంచెం మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. అందుకని చెప్పి ఇలా చక్కగా దంచుకోవాలి. ఏదైనా ఒక మూకుడు పెట్టుకుని దాంట్లోకి కొద్దిగా నువ్వుల నూనె కానీ లేదంటే వేరుశనగ నూనె కానీ వేసుకుని ఇప్పుడు తాలింపు గింజలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ధనియాలు వచ్చేసి ఒక 2 స్పూన్లు అయితే యాడ్ చేసుకుంటున్నా. అదేవిధంగా జీలకర్ర ఒక 2 స్పూన్లు, ఇక్కడ సాయి మినపప్పు అంటాం కదా, అదైతే ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు యాడ్ చేసుకుంటున్నా. ఒక 8 అయినా సరే మిరియాలు అయితే యాడ్ చేసుకోండి. కొంచెం ఘాటు అంటే ఘాటుగా ఉంటుంది అన్నమాట. ఇప్పుడు ఇవన్నిటిని కూడా చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇక్కడ మనకి కలర్ చేంజ్ అవుతుంది కదా, ఈ స్టేజ్లో ఒక 20 వరకు ఎండుమిర్చిని అయితే యాడ్ చేసేసుకుని ఒక్కసారి ఫ్రై చేసుకుంటే సరిపోతుందండి. ఇలాగా మనము ఫ్రై చేసుకోవాలి. వీటిని అయితే తెల్లగా అయితే దింపుకోవద్దు, మనకి టేస్ట్ అనేది కొంచెం పచ్చి స్మెల్ వస్తుంది అనమాట. అందుకని చెప్పి ఇలాగ బాగా రోస్ట్ చేసుకోవాలి. కారం కనుక ఇంకాస్త ఎక్కువ తినేవాళ్ళు అయితే ఇంకొక 5 నుంచి 10 వరకు అయితే మనం ఎండుమిర్చి యాడ్ చేసుకోవచ్చు. నేను చేసేటువంటి కారపొడికి అయితే ఈ ఎండుమిర్చి సరిపోతాయండి. వీటిని అన్నిటిని కూడా ఒక పళ్ళెంలోకి యాడ్ చేసుకుంటున్నా. ఇదే మూకిట్లోకి మరి కాస్త ఆయిల్ అండి. ఆయిల్ వచ్చేసి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు ఉండే విధంగా చూసుకోవాలి. ఎందుకంటే వెల్లుల్లిపాయ ఫ్రై చేసుకుంటాం కదా, వెల్లుల్లిపాయకి కాస్త ఆయిల్ అనేది పడుతుంది అన్నమాట. అందుకని చెప్పి ఒక 3 టేబుల్ స్పూన్ల వరకు అయితే తీసుకుంటున్నాను. ఇక్కడైతే నేను వెల్లుల్లిపాయి దీంతో పాటు వేసి ఫ్రై చేయలేదు, ఎందుకంటే వెల్లుల్లిపాయలో మనకి కొంచెం మాయిశ్చరైజింగ్ అనేది ఉంటుంది కదా, ఈ పప్పులు అనేవి మెత్తపడిపోయే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. అప్పుడు గ్రైండ్ చేసినప్పుడు తొందరగా గ్రైండ్ అవ్వదని చెప్పి ఈ ప్రాసెస్ అయితే చేసుకుంటాను. ఇక్కడ ఆయిల్ అనేది హీట్ అయ్యింది. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయని అన్నిటినీ కూడా వేసుకుని చక్కగా ఫ్రై చేసుకోవాలి. వెల్లుల్లిపాయ అంతటిని కూడా మనం ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ వెల్లుల్లిపాయ టేస్ట్ బాగుంటుందండి కరివేపాకు కారంలో, అందుకని కాస్త వెల్లుల్లిపాయ అనేది ఎక్కువ యాడ్ చేశాను. నెక్స్ట్ పొట్టు తీయకుండా వేయండి, బాగుంటుంది. ఇక్కడైతే ఫ్లేమ్ అనేది లో టు మీడియం ఫ్లేమ్ అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడైతే మంచి కలర్ అయితే వస్తుంది. ఇక్కడ వెల్లుల్లిపాయ ఇదిగోండి గోల్డెన్ కలర్ వచ్చింది కదా, ఈ విధంగా ఫ్రై చేసుకుని ఇలా సెపరేట్ చేసేసుకోవాలి. అన్నీ అమ్మ చేస్తారన్నమాట. సో అదే రీతిలో నేనైతే ఈ కరివేపాకు కారం చేస్తున్నాను. ఇప్పుడు ఇదే మూకిట్లో ఒక 2 పట్లు కింద వేసుకుంటున్నానండి. అంటే 2 పార్ట్స్ కింద డివైడ్ చేసి కరివేపాకును వేసుకుని ఫ్రై చేసేసుకోవాలి. ఆయిల్ ఏమీ యాడ్ చేయక్కర్లేదండి. కొంచెం వడిలితేనే మనకి నిల్వ అనేది ఉంటుంది అన్నమాట. అందుకని చెప్పి ఇలా చేసుకున్నాను నేను. నాకైతే ఒక 3 భాగాల కింద వచ్చిందండి కరివేపాకు అంతా కూడా. 3 పార్ట్స్ కింద డివైడ్ చేసి ఫ్రై చేసుకున్నా. లాస్ట్ భాగంలో కొంచెం ఆయిల్ అయితే పడింది అన్నమాట. ఈ విధంగా ఫ్రై చేసింది. ముందుగా రెడీ చేసినటువంటి ఈ కారంలో వేసేస్తున్నాను. ధనియాల కారం ఉంది కదా, కొంచెం దాంట్లో అయితే యాడ్ చేసుకోవాలి. చక్కగా ధనియాలు కరివేపాకు అన్నీ ఫ్రై చేసుకున్నాం కదా. ఇప్పుడు ఈ వెల్లుల్లిపాయ అండ్ కరివేపాకు ధనియాలు కూడా మనం కూల్ చేసుకున్న తర్వాత మిక్సీ పట్టించుకోవాలి. కరివేపాకు అండ్ వెల్లుల్లి కూడా చక్కగా కూల్ అయిపోయినాయి. ఇప్పుడు కొద్దిగా చింతపండును కూడా యాడ్ చేసేస్తున్నాను. పులుపు కోసం ఇది ఆప్షనల్ అండి. నెక్స్ట్ వచ్చేసి రుచికి సరిపడి సాల్ట్ని కూడా యాడ్ చేసేసుకోవాలి.
వీటిని మిక్సీ పట్టించేసుకుంటే సరిపోతుంది. ఫస్ట్ అయితే నేను కరివేపాకుని మిక్సీ పట్టించేస్తున్నాను. ఇదిగోండి, ఇదైతే కాస్త మెత్తగానే మనం గ్రైండ్ చేసుకోవాలి. ఈ రకంగా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఒకేసారి కాకుండా ఒక 2 ట్రిప్స్ కింద వేసుకుంటే చక్కగా మనకి గ్రైండ్ అవుతుంది. రిమైనింగ్ కూడా నేను చక్కగా గ్రైండ్ చేసేసుకున్నాను. ఫైనల్ గా ఈ వెల్లుల్లి వేయించి పెట్టుకున్నాం కదా, వీటిని అయితే కచ్చబచ్చ మిక్సీ ఆడుకుంటే బాగుంటది. సో ఈ వెల్లుల్లిని కూడా కచ్చబచ్చ మిక్సీ ఆడేసుకుంటున్నా. కరివేపాకు మెత్తగా చేసుకున్నాం కదా, సో ఇక్కడ వెల్లుల్లి ఫ్లేవర్ తెలియాలంటే కొంచెం కచ్చబచ్చ ఉంటే అక్కడక్కడ ముక్క తగులుతూ ఉంటది అనమాట. మంచి టేస్ట్ అయితే ఉంటదండి. కరివేపాకు పొడిని చేసుకున్నాం కదా, దానంత మెత్తగా అయితే అవసరం లేదు. ఇదిగోండి, వెల్లుల్లిని ఇలాగా చక్కగా కచ్చబచ్చ మనం మిక్స్ చేసుకుని ఈ కరివేపాకు పొడిలో అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా కూడా చక్కగా కలిసే విధంగా ఒకసారి హ్యాండ్ పెట్టి మిక్స్ చేసేసుకున్నాము. ఇదిగోండి, ఇలా ఉండాలన్నమాట. అప్పుడు మనకి బాగుంటది అనమాట. అంటే నార్మల్గా అయితే కొంచెం పొడి పొడిగా ఉంటది కదా, ఈ వెల్లుల్లి వేసాం కదా కొంచెం ముద్దదానం అనేది వస్తది. కానీ పొడిమైతే పాడైపోవడం ఏమీ ఉండదండి. చాలా చాలా రోజులైతే మనకి నిల్వ ఉంటది. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఇలా ఉంది కదా, ఒక 2 డేస్ ఆఫ్టర్ అయితే కొంచెం డ్రై అయితే అయిపోతుంది. ఏమీ పాడైపోవడం ఇలాంటిది ఏమీ ఉండదండి. ఈ స్టేజ్ లోని మీకు ఉప్పు కనుక తక్కువైతే యాడ్ చేసుకోవచ్చు. ఎంతో రుచికరమైనటువంటి కరివేపాకు కారం అయితే రెడీ అయిపోయింది. దీన్ని అయితే మనము లంచ్లో అయినా సరే లేదంటే డిన్నర్లో అన్నం ఫస్ట్ ముద్దలో మాట కొద్దిగా ఒక స్పూన్ వేసుకుని నెయ్యి వేసుకుని తింటే జీర్ణశక్తి కూడా పెరుగుతుంది. అదే విధంగా మనకి హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. అంతేకాదండి, ఎప్పుడైనా సరే టిఫిన్లోకి, ఇడ్లీలోకి, దోశల్లోకి చట్నీ లేకపోతే ఇలాంటి కారపొడిని కూడా యూజ్ చేసుకుని చక్కగా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ చేసుకోవచ్చు. మరి నేను చేసినటువంటి ఈ కరివేపాకు కారం నచ్చినట్లయితే ముందుగా వీడియోనైతే లైక్ చేయండి. అదే విధంగా మన వీడియోనైతే మీ ఫ్రెండ్స్కి అండ్ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. ఇప్పటి వరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thanks for watching.